హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంపల్లె శివాను. ఈరోజు మనమైతే దోస చెట్లలో కొట్టిన మందుల గురించి నేను చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్. మనం ఇంతకుముందు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 వీడియోలు అయితే చేసినాము. ఇప్పుడు మళ్ళీ మనమైతే ఐదోసారి కొట్టిన మందుల గురించి చెప్పాలనుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కోసారి ఒక్కో రకంగా మందులు అయితే మారుతుంటాయి ఫ్రెండ్స్, సేమ్ అయ్యే ఉండవు. కాబట్టి అందుకే నేను వీడియోలు అయితే చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. దోస చెట్లు ఖచ్చితంగా చూడాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకసారి కొట్టిన మందులు ఇంకోసారి కొట్టరు, ఖచ్చితంగా మారుతుంటాయి మందులు అయితే. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, మనం కొట్టిన మందులు ఏంటంటే నేను చెప్తా వినండి. చూడండి ఫ్రెండ్స్, మనం సపరేట్ సపరేట్ రెండు బకెట్లు కలుపుకున్నాము. మొత్తం వచ్చేసి పొడి అంతా ఒక బకెట్లో కలుపుకున్నాము, లిక్విడ్కు సంబంధించినది ఇంకో బకెట్లో కలుపుకున్నాం ఫ్రెండ్స్. మనమైతే ఇది వచ్చేసి లిక్విడ్, ఇది వచ్చేసి పొడి ఫ్రెండ్స్. మనమైతే పొడి వచ్చేసినట్టు వచ్చేసి ఇది మిథలాక్సీ 35, అశ్విన్, ఇది అశ్విన్, ఇది M45. ఈ మూడు పొడులు ఫ్రెండ్స్. ఈ మూడు వచ్చేసి, ఇంకొకటి వచ్చేసి మనకు వచ్చేసి రీక్లైమ్, ఇది బెంజరు, రీక్లైమ్ వచ్చేసి బెంజరు. ఇది వచ్చేసి సేమ్యాలు వచ్చి ఉంటాయి. ఈ సేమ్యాలు, ఈ M45, మిథలాక్సీ 35, అస్ఫిన్, ఈ మూడు వచ్చేసి మనమైతే ఒక బకెట్లో కలుపుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేసి మనం వచ్చేసి ఈ మూడు మందులు వచ్చేసి బకెట్లో అయితే కలుపుకున్నాము. మొత్తం అంతా వచ్చేసి చూడండి, అంతా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మనము మందులు వచ్చి, ఎందుకంటే పొడి కాబట్టి కింద పేరుకొని పైకి వాటర్ అయితే తేలుతాయి. కాబట్టి మనం ఖచ్చితంగా బాగా కలుపుకోవాలి. అది కాక బిందె బిందెకు వేసుకునేటప్పుడు కూడా మనం కట్టెతో కానీ పుల్లతో కానీ తిప్పుకొని ఖచ్చితంగా బిందె బిందెకు వేసుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే కనుక కింద పేరుకుపోతుంది, పైకి ఒట్టి నీళ్ళు వస్తాయి, మనం కొట్టి కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి బిందె బిందెకు మనం దీంతో ముంచుకునేటప్పుడు ఖచ్చితంగా మనం అనే ఇలా మొత్తం అంతా ఒక పుల్ల కానీ ఏదో ఒకటి తీసుకొని బాగా షేక్ చేసి వేసుకోవాలా, బాగా తిప్పాలా. ఇంకొకటి వచ్చేసి మనం వచ్చేసి లిక్విడ్ వచ్చేసి ఈసారి లూబ్రిఫై ఒకటి, Jio life plus gold, Lubrify, ఈ జియో ప్లస్ గోల్డ్, ఇవి వచ్చేసి లిక్విడ్. ఇవి వచ్చేసి మనం వచ్చేసి బకెట్లో కలిపినాం ఫ్రెండ్స్. ఈ బకెట్లో కలిపి ఇవి కూడా బాగా మిక్స్ చేసుకోవాలా. ఇవి కూడా సేమ్ అంతే, బిందె బిందెకు ఖచ్చితంగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకొని వేసుకుంటే మనకే మంచిది, ఎందుకంటే కింద పేరుకుపోయి పైన మొత్తం వాటర్ వస్తే ఏం లాభం లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసి లిక్విడ్ వచ్చేసి ఈ జియో లైఫ్ గోల్డ్ ప్లస్ ఒకటి, ఈ లూబ్రిఫై ఒకటి, పొల్లు వచ్చేసి M45, మిథలాక్సీ 35% ఇది ఒకటి, అస్పిను, ఇంకోటి వచ్చేసి బెంజర్ జియో లైఫ్ ప్లస్ గోల్డ్ అనేది. ఇవైతే మనమైతే యూజ్ చేస్తున్నాం ఈరోజు అయితే. ఇంకా మందు కొట్టు అయితే స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్. రోజు మందు కొట్టినాక వీడియో చేస్తున్నా. ఈరోజు అయితే ఇంకా మందు కొట్టలేదు. ప్రజెంట్ అయితే మందులు అయితే కలిపినాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు కొడుతున్నాం మందులు అయితే. ఇప్పుడు నేను మందులు కొట్టినాక మళ్ళీ కూడా వీడియో చేసి దీని రిజల్ట్ ఎలా ఉందో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు ఖచ్చితంగా. మనము ఇంతకుముందు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 వీడియోలు అయితే చేసినాం కదా, ఆ వీడియోలు కూడా చూడండి. ఆ వీడియోలలో మనం వచ్చేసి కొట్టినప్పుడు రిజల్ట్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చెట్లు కూడా బాగున్నాయి, మీకు చూపిస్తా ఇప్పుడు పంట. చూడండి ఫ్రెండ్స్, రెండు డమ్ములు అయితే తెచ్చినాము. ఇప్పుడు స్టార్ట్ చేయాలి మందు కొట్టేది అయితే. ఇప్పుడైతే మందు కొడతాం ఫ్రెండ్స్ మనము. చూడండి ఫ్రెండ్స్, మన చెట్లు ఎలా గ్రోత్ ఉన్నాయో ఒకసారి చూడండి సార్. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం వచ్చేసి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 అలా వీడియోలు చేసినాం కదా. ఆ మందులు మనకైతే బాగా యూజ్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఆకు అనేది ఎలాంటి రోగం అనేది లేదు మనకు. బాగా బాగా వస్తున్నాయి ఆకులు అయితే. కటిక రోగం అంట అలాంటివి ఏంటి లేవు మనకైతే. బాగా క్లారిటీగా బాగా ఇగురు అనేది చెట్టు అనేది బాగా వస్తుంది. ఆకులు అనేవి చూడండి, ప్రతి ఒక్కటి ఇంప్రూవ్మెంట్ అయితే బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకైతే. కొమ్మలు కూడా ఈ బాగా ఇగుర్లు అయితే వస్తున్నాయి. పై ఇగుర్లు వచ్చి బాగా ఆకులు అనేవి బాగా నీట్గా ఎటువంటి రోగం అనేది లేకుండా ఆకులు అయితే బాగా వస్తున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. చూసినా దగ్గర ఫ్రెండ్స్ మన తోట ఎలా ఉందో, మొత్తం రోగం అనేది లేకుండా బాగా అయితే మందులు అయితే బాగానే పనిచేస్తున్నాయి. మనం ఈరోజు అయితే రెండు బకెట్లు కలుపుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. డమ్ములు కూడా రెడీగా పెట్టుకున్నాము కొట్టడానికి. ఇప్పుడైతే ఇంకా మందు కొట్టే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ప్రతి ఒక్కరు వీడియోలు ఖచ్చితంగా అయితే. మన వీడియోలను మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ వేంపల్లెకు శివాకు సపోర్ట్ చేయండి friends. Please like and subscribe, support friends. Bye friends.